భారత్ గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు గుకేష్ కొత్త ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలిచారు. 18 ఏళ్ల వయసులోనే విశ్వ విజేతగా ఆవిర్భవించారు. అత్యంత పిన్న వయసు చెస్ ప్రపంచ ఛాంపియన్గా చరిత్ర సృష్టించారు. దీంతో గుకేష్కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా పలు రంగాలకు సంబంధించిన ప్రముఖులు అభినందనలు తెలియజేస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయ నేతలు సైతం గుకేష్కు అభినందనలు తెలియజేస్తున్నారు. తెలుగు తేజం అంటూ ప్రశంసలు గుప్పిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుకేష్ను తెలుగు అబ్బాయి అని పేర్కొన్నారు. గుకేష్ అద్భుతమైన విజయాన్ని దేశం మొత్తం ఆస్వాదిస్తోందని చెప్పారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గుకేష్ తమిళనాడులోని తెలుగు కుటుంబానికి చెందినవారు కావడం తెలుగు వారికి మరింత ఆనందాన్ని ఇస్తుందని పేర్కొన్నారు. మరోవైపు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కూడా గుకేష్కు అభినందనలు తెలియజేశారు. గుకేష్ను చూసి తమిళనాడు గర్విస్తోంది అని పేర్కొన్నారు స్టాలిన్ గారు. మీ విశేషమైన విజయం భారతదేశానికి చెందిన గొప్ప చెస్ వారసత్వాన్ని కొనసాగిస్తుంది. మరో ప్రపంచ స్థాయి ఛాంపియన్ను తయారు చేయడం ద్వారా చెన్నై ప్రపంచ చెస్ క్యాపిటల్గా తన స్థానాన్ని పునరుద్ఘాటించడంలో సహాయపడుతుంది అని పేర్కొన్నారు. చెస్ అంతర్జాతీయ సంస్థ FIDE నిబంధనల ప్రకారం ఫైనల్లో ఆడే ఆటగాళ్ళిద్దరూ ఇక్కడికి చేరుకోవడానికి ప్రయాణించేటప్పుడు వారు గెలిచిన అన్ని మ్యాచ్లకు ప్రైజ్ మనీ కూడా ఇస్తారు. ఇందులో డి గుకేష్కు 11.5 కోట్ల రూపాయలు ప్రైజ్ మనీ లభించగా, అందులో ఫైనల్ మ్యాచ్లో మొత్తం 5 కోట్ల రూపాయలు పొందగా 3 మ్యాచ్లను విజయాన్ని కూడా ఈ ప్రైజ్ మనీలో చేర్చి అతనికి అందించారు. ఈ నేపథ్యంలో అసలు గుకేష్ కుటుంబానికి తెలుగు నేలతో సంబంధం ఏమిటి అనే చర్చ సాగుతోంది. చెన్నైలో పుట్టి పెరిగినప్పటికీ గుకేష్ పూర్వీకులు ఏపీకి చెందినవారే. దీంతో గుకేష్ విజయంతో ఏపీలోని వారి స్వస్థలంలో సంబరాలు చేసుకున్నారు. మరి ఏపీలో గుకేష్ పూర్వీకుల స్వస్థలం ఎక్కడా అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. 2006 మే 29న చెన్నైలో స్థిరపడిన తెలుగు కుటుంబంలో గుకేష్ జన్మించారు. గుకేష్ తల్లిదండ్రులు రజనీకాంత్, పద్మావతి. రజనీకాంత్ ENT surgeon కాగా పద్మావతి మైక్రోబయాలజిస్ట్. గుకేష్ పూర్వీకులది ఉమ్మడి చిత్తూరు జిల్లా, ప్రస్తుత తిరుపతి జిల్లాలోని సత్యవేడు సమీపంలో పిచ్చాటూరు మండలం చెంచురాజు కండ్రింగ గుకేష్ తాత శంకరాజు అంటే శంకర్రాజు గారిది స్వస్థలం. చెంచురాజు కండ్రిగలోనే శంకర్రాజు పుట్టి పెరిగారు. అయితే ఆయనకు రైల్వేలో ఉద్యోగం రావడంతో చెన్నై వెళ్లిపోయారు. శంకర్రాజు కుమారుడు రజనీకాంత్ చెన్నైలోనే డాక్టర్గా స్థిరపడిపోయారు. అక్కడే పద్మావతిని వివాహం చేసుకున్నారు. శంకర్రాజుకు స్వగ్రామం చెంచురాజు కండ్రిగలో ఇల్లు, పొలం, రైస్ మిల్లు కూడా ఉంది. అయితే వీటికి బంధువులు చూసుకుంటున్నారు వీటన్నింటినీ కూడా. ఏ క్రమంలోనే శంకర్రాజు కూడా చెంచురాజు గండ్రిగకు వచ్చి వెళ్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనూ గుకేష్ ప్రపంచ చెస్ ఛాంపియన్గా అవతరించడంతో చెంచురాజు గండ్రింగ గ్రామంలో సంబరాలు చేసుకుంటున్నారు. తెలుగు కుటుంబానికి చెందిన గుకేష్ 7 ఏళ్ల వయసులోనే చదరంగం ఆడడం ప్రారంభించాడు.
అంతేకాకుండా 2015లో ఏసియా స్కూల్ చెస్ ఛాంపియన్షిప్లో గుకేష్ తన మొదటి ప్రధాన మైలురాయిని U9 విభాగంలో గెలుచుకున్నాడు. 3 సంవత్సరాల తర్వాత అతను U12 ప్రపంచ యూత్ చెస్ ఛాంపియన్షిప్ టైటిల్ను కైవసం చేసుకున్నాడు. గుకేష్ కేవలం 12 సంవత్సరాల వయసులో 2018 ఆసియా యూత్ చెస్ ఛాంపియన్షిప్లలో వివిధ ప్లాట్ఫామ్లలో 5 బంగారు పతకాలను సాధించాడు. వాటిలో వ్యక్తిగత rapid, blitz, team rapid, blitz, వ్యక్తిగత క్లాసికల్ విభాగాలు ఉన్నాయి. మార్చి 2017 నాటికి గుకేష్ ఇంటర్నేషనల్ మాస్టర్ బిరుదుని సంపాదించాడు. అదే సంవత్సరంలో 12 సంవత్సరాల 7 నెలల 17 రోజుల వయసులో చరిత్ర సృష్టిస్తూ మూడవ పిన్న వయసు గ్రాండ్ మాస్టర్ అయ్యాడు. 7 ఏళ్ల వయసులోనే చెస్ ఆడడం ప్రారంభించిన గుకేష్ తర్వాత 10 ఏళ్లలో ప్రపంచ ఛాంపియన్గా నిలిచాడు. అంతర్జాతీయ వేదికపై సత్తా చాటాడు. చెస్ చరిత్రలో 2750 రేటింగ్ సాధించిన అతిపిన్న వయస్కుడైన ఆటగాడిగా ఆగస్టు 2023లో తన ఘనత సాధించాడు. ఆ తర్వాత భారతదేశపు టాప్ ర్యాంక్ చెస్ ప్లేయర్గా విశ్వనాథన్ ఆనంద్ 37 ఏళ్ల వయసులో రికార్డును బ్రేక్ చేశాడు. 2019లో 12 ఏళ్ల వయసులో గ్రాండ్ మాస్టర్ టైటిల్ను సాధించి తన ప్రతిభను చాటుకున్నాడు గుకేష్. ఉన్నదానితో ఎప్పుడూ సంతృప్తి చెందకండి అని చెప్పేటి గుకేష్ ఎప్పుడూ మెరుగైన స్థాయి కోసం ప్రయత్నం చేయాలి అనేది తన విజయ మంత్రంగా పేర్కొన్నాడు. అదే అతను ఇప్పుడు ప్రపంచ ఛాంపియన్ స్థానం వరకు నడిపింది. మరి గుకేష్కి మీరు కూడా మీ బెస్ట్ విషెస్ని తెలియజేయండి. అలాగే Telugu Poster తరపు నుంచి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. అలాగే ఇతని యొక్క స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.